38 ఏళ్ల క్రితం నాయకుడు సినిమాతో బాక్సాఫీస్ని షేక్ చేశారు దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్. ఆ తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది థగ్ లైఫ్. ఈ హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కీలక పాత్ర చేశారు. త్రిష, అభిరామి హీరోయిన్స్గా నటించారు. ఇప్పటికీ ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. ప్రమోషన్స్ కూడా గట్టిగా చేశారు. హైప్ బాగా క్రియేట్ అయింది. భారీ అంచనాలతో నేడు ప్రజల ముందుకు వచ్చింది ఈ సినిమా. దాదాపు 38 ఏళ్ల తర్వాత మణిరత్నం కమల్ కాంబోలో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించింది రివ్యూలో చూద్దాం. స్టోరీ చూస్తే రంగరాయ శక్తిరాజ్, కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్, సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమవుతుంది. దాంతో అమర్ని చేరదీస్తాడు. తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకొస్తానని మాటిస్తాడు. తన తర్వాత ఆ ముఠాను అమర్కు నాయకుడిగా చేస్తారు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజో జార్జ్ వీరు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం జరుగుతుంది. అప్పటి నుంచి ముఠాలో అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుని చంపాలని ప్రయత్నించింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిసిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలైంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి అసలు ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారన్నది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. మణిరత్నం కమల్ కాంబినేషన్ అంటే అంచనాలు భారీగా ఉంటాయి. ఇది సర్వసాధారణమే. థగ్ లైఫ్ కమల్ ఫ్యాన్స్ కూడా ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. మొదటి నుంచి భారీ ఆశలు పెట్టుకున్నారు ఈ సినిమాపై. ప్రమోషన్స్లో కూడా కమల్ ఈ సినిమా నాయకుడు కంటే పెద్ద హిట్ అవుతుందని ముందే చెప్పారు. సాధారణ ప్రేక్షకులు కూడా భారీ అంచనాలతోనే ఈ సినిమాకి వెళ్లారు. అయితే ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథని కమల్తో చెప్పించారు. కథనంలో కూడా కొత్తదనం లేదంటున్నారు కొంతమంది అభిమానులు. ఇక గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ్లో చాలానే వచ్చాయి. కథ పాతదైనా మణిరత్నం మార్క్ మేకింగ్ అయితే దీనికి తోడైంది. ఫస్ట్ హాఫ్ అయితే సెకండ్ హాఫ్ కంటే ఆసక్తికరంగా నడిపించారు మణిరత్నం. విభిన్నమైన మేకింగ్, మ్యాజిక్, అలాగే నటీనటుల వైవిధ్యమైన నటన మణిరత్నం సినిమాల్లో మాత్రమే కనిపిస్తాయి. ఈ సినిమాలో కూడా 100కి 100% అది కనిపించింది. ఇక మణిరత్నం సినిమాలను ప్రేమించేవారు థగ్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తారనే చెప్పాలి. చెప్పాలంటే ఈ సినిమాలో టెక్నికల్ టీం హైలైట్గా నిలిచింది. రెహమాన్ అందించిన బీజిఎం సూపర్. ఇక ఆర్ట్ వర్క్, కాస్ట్యూమ్ అన్నీ కూడా ఆకట్టుకున్నాయి. మణిరత్నం సినిమాలోని కెమెరా వర్క్ అద్భుతం. సో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. సినిమా చాలా గ్రాండియర్గా కనిపించింది. ఈ సినిమా అయితే మంచి టాక్ సంపాదించుకుంది. కమల్ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక కమల్ హాసన్ యాక్టింగ్ అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన dialogue delivery, diction, appearance, modulation గురించి కొత్తగా మనం చెప్పుకోక్కర్లేదు. సూపర్గా చేశారు. ఇక థగ్ లైఫ్ వరకు కమల్ హాసన్ నటుడిగా 100% న్యాయం చేశారు. ఇక సింబు పాత్రలో కూడా వేరియేషన్స్ మెప్పిస్తాయి. ఇక కొన్ని చోట్ల కమల్, సింబు ఇద్దరు కూడా కంటి చూపుతోనే మాట్లాడుకునేలా చేశారు. అభిరామి కూడా ఉన్నంతలో కాస్త ఎమోషన్స్ పండించే పాత్ర లభించింది. త్రిష పాత్ర కూడా పర్వాలేదనిపిస్తుంది. ఇక సినిమాలో నాజర్ కూడా హైలైట్ పాత్ర చేశారు. మొత్తానికి ఒక పాజిటివ్ టాక్తో అయితే వెళ్తోంది thug life movie. Thug life సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వస్తోంది. ఈ సినిమాకి 48 నుంచి 49% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తొలి రోజు 50 నుంచి 54 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు అయితే భావిస్తున్నారు. తమిళనాడు అయితే దాదాపు 62% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది సినిమాకి.